జై శ్రీమన్నారాయణ.
దశరథ మహారాజు వశిష్ఠాది మహర్షులతో, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో, తన పౌరజనముతో తిరిగి అయోధ్యకు వెడుతూ ఉంటే దారిలో అనేకమైన దుశ్శకునాలు కనిపిస్తున్నాయి. భయంకరమైనటువంటి గాలులు వీస్తున్నాయి, భూమి కదిలిపోతోంది, చెట్లు పడిపోతూ ఉన్నాయి, చీకటి పడుతోంది, మొత్తం అంతా సైన్యమంతా కూడా మూర్ఛపడిపోయింది భయానికి. కానీ వశిష్ఠుడు, మిగతా ఋషులు, దశరథుడు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు తప్ప సైన్యమంతా కూడా మూర్ఛపడిపోయింది. అప్పుడు ఆ చీకటిలో నుంచి ఒక దృశ్యం కనిపిస్తోంది వశిష్ఠాది మహర్షులందరికీ కూడా. ఏమిటా దృశ్యము? జడలు ధరించి ఉన్నాడు జమదగ్ని కుమారుడు, రారాజులని కూడా మట్టు పెట్టినటువంటి వాడు, ప్రళయాగ్నిలాగా కనిపిస్తూ ఉండేటటువంటి వాడు, భుజము మీద గండ్ర గొడ్డలిని పట్టుకొని భయంకరమైనటువంటి ధనుస్సును పట్టుకొని త్రిపురాసుర సంహారము చేసిన పరమశివుడా అన్నట్టుగా పరశురాముడు వస్తూ ఉన్నాడు. వశిష్ఠాది మహర్షులందరూ కూడా చూశారు, ఒక్కసారి భయపడ్డారు, ఒక్కసారి సంకోచించారు. ఏమో మళ్ళీ క్షత్రియులందరినీ సంహరించడానికి వస్తున్నాడా ఈ భార్గవరాముడు అని వశిష్ఠాది మహర్షులందరూ కూడా భయపడి ఎదురుగా వెళ్ళి రామా రామా భార్గవరామ అంటూ అనునయిస్తూ ఆ పరశురాముడికి అర్ఘ్యాదులన్నీ ఇచ్చారు. పరశురాముడు వాటన్నింటినీ స్వీకరించి ప్రక్కనే ఉన్నటువంటి మన దశరథ రాముణ్ణి, శ్రీరాముణ్ణి చూసి ఇట్లా అంటున్నాడు పరశురాముడు, ఏమయ్యా రామా శ్రీరామ, నువ్వు శివధనుస్సుని విరిచావని విన్నాను, చాలా ఆశ్చర్యపడ్డాను. అయితే ఇదిగో నేను ఇంకొక ధనుస్సు తెచ్చాను, ఇది అత్యద్భుతమైనటువంటి ధనుస్సు సుమా, నీ బలాన్ని దీని మీద చూపించు. అప్పుడు నీ బలము చూసి దానిని చూసిన తర్వాత నీతో నేను ద్వంద్వ యుద్ధము చేస్తా అని పరశురాముడు గంభీరంగా శ్రీరాముడితో అనేసరికి ప్రక్కనే ఉన్నటువంటి దశరథుడు వణికిపోతూ ఉన్నాడు పాపం. పరశురాముడిని అనునయిస్తూ, భార్గవరామా, నా బిడ్డలను ఏమీ చెయ్యకయ్యా, ఈ రాముడే మాకందరికి ప్రాణము, రాముడి ప్రాణము నువ్వు తీస్తే మా ప్రాణాలు కూడా పోతాయ్యా, మేమెవ్వరము కూడా జీవించలేము రాముడు లేకుండా అని అంటూ దశరథ మహారాజు ఎంత భయపడుతూ ఎంతో అనునయిస్తూ అన్నప్పటికీ పరశురాముడు దశరథుడి మాటలను అస్సలు పట్టించుకోవటం లేదు. ఇటువైపు తిరిగి రాముడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు శ్రీరాముడితో పరశురాముడు.
ఆ దివ్యమైనటువంటి సన్నివేశాన్ని ఒకసారి దర్శనము చేస్తూ పరశురాముడు శ్రీరాముడు ఆ సన్నివేశాన్ని దర్శనము చేస్తూ సీతమ్మని చేపట్టి వస్తూ ఉండేటటువంటి శ్రీరామచంద్రుడిలో ఉండేటటువంటి గాంభీర్యాన్ని మనసా ధ్యానము చేస్తూ సీతారామ నామస్మరణ చేద్దాం. రామ రామ దశరథ రామ హే హే రాజా రామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.